రియల్ ఎస్టేట్ ముసుగులో సామాన్య ప్రజలను మోసం చేస్తే చూస్తూ ఊరుకోమని, చట్టపరంగా పోరాటం చేస్తామని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళా నాయకురాలు పట్నం రాజేశ్వరి హెచ్చరించారు. కర్నూలుకు చెందిన బీసీ కులానికి చెందినటువంటి హేమంత్ కుమార్ గౌడ్, శర్వాణి దంపతులు న్యాయవాది అయిన శ్రీధర్ వద్ద 2003వ సంవత్సరంలో పసుపుల గ్రామానికి చెందిన సర్వే నంబర్ 5లో గల 3 ప్లాట్లు కొనుగోలు చేయగా వాటిని 2018లో సర్వే నంబర్ మార్చి డబుల్ రిజిస్ట్రేషన్ చేయించారని పట్నం రాజేశ్వరి మీడియా సమావేశంలో తెలిపారు. మొత్తం 8.25 సెంట్ల స్థలాన్ని ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారి మల్లారెడ్డి పేరు మీద రిజిస్టర్ చేశారని, సర్వే నంబర్లు కరెక్టుగా ఉన్నాయో లేదో చూడకుండా ఎలా కొనుగోలు చేస్తారని ఆమె మల్లారెడ్డిని ప్రశ్నించారు. వెంటనే న్యాయవాది శ్రీధర్, రియల్ ఎస్టేట్ వ్యాపారి మల్లారెడ్డి స్పందించి బాధితుల స్థలాన్ని వారికి ఇవ్వాలని, లేని పక్షంలో చట్టపరంగా పోరాడతామని ఆమె హెచ్చరించారు.
2018లో మల్లారెడ్డి సర్వే నెంబర్ 5/1 అని చెప్పేసి పసుపల గ్రామ పొలిమేర సర్వే నెంబర్ 5/1లో కొన్ని ఎకరాలు కొని ఆ పక్కనే ఉన్నటువంటి శర్వాణి 3 ప్లాట్లను కూడా ఆయన కబ్జా చేయడం జరిగింది. ఈ విషయాన్ని శర్వాణి దంపతులు వెళ్ళి, ఇందులో మాకు శ్రీధర్ అనే న్యాయవాది మాకు 3 ప్లాట్లు అమ్మినాడు, మేము 3 ప్లాట్లను కొనుక్కున్నాము అని చెప్పి ఆమె అతన్ని ఆశ్రయిస్తే, అతను మీ ప్లాట్లు ఉన్నాయా చూద్దాంలే, ఇంకా నేను పూర్తి ఫుల్ఫిల్గా వెంచర్ వేయలేదు కదా చూద్దాంలే అని చెప్పేసి అతను కాలయాపన చేసినారు. ఆ తర్వాత శర్వాణి భర్తకి యాక్సిడెంట్ అయితే ఆమె ఆ బాధల్లో ఉండంగా మొత్తం 3 ప్లాట్లు ఆక్రమించేసి రోడ్లు వేయడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాము, శర్వాణి 2003లో కొని రిజిస్టర్ చేసుకున్న ప్లాట్లు ఈరోజు ఈసీ తీస్తే ఆమె పేరు మీద ఈసీ వస్తుంది. అయితే.